నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో మనం వ్యాపారం అంటే ఏంటి, మన ఊర్లో ఏ విధమైన అవసరాలున్నాయో, అవి ఎలా మంచి అవకాశాలు అవుతాయో తెలుసుకుందాం. వ్యాపారం అనేది ఒక మార్గం. మన అవసరాన్ని గుర్తించి దాని లాభంగా మార్చడమే లక్ష్యం. మీలాంటి మహిళలు విజయవంతమైన వ్యాపారాలు ఎలా చేశారో కథల ద్వారా చూస్తాం. ఇది మీకు ఒక ఉత్తమ ఆరంభం కావచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు మైథిలి. నేను ఒక మహిళా వ్యాపారవేత్త. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ మహిళలు పెద్ద స్థాయిలో వ్యాపారం ప్రారంభించడం, ముఖ్యంగా మహిళలు సమూహంగా కలిసి వ్యాపారం ప్రారంభించడం. ఈ కాలంలో మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధిగా ఎలా సాకారం చేసుకోవాలనేది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే ఆర్థిక స్వలాభం ఎంత ముఖ్యమైనదో మీ అందరికీ తెలిసిందే. మన ఆంధ్రప్రదేశ్లో చాలా మంది మహిళలు తమ ప్రతిభను, క్రియేటివిటీని ఉపయోగించి చిన్న చిన్న వ్యాపారాలు విజయవంతంగా సాధిస్తున్నారు. కానీ ఇప్పుడు మనం పెద్ద వ్యాపారం ఎలా ప్రారంభించాలి, విస్తృత స్థాయిలో ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్లాలి అనే అంశంపై దృష్టి పెడతాం. బిజినెస్ ఫీల్డ్లో పెద్ద పెద్ద సవాళ్ళను ఎదుర్కోవడం అనేది సులభమైన విషయం కాదు. కానీ సమూహంగా కలిసి ఉంటే, అందులోనూ స్త్రీ శక్తి తోడైతే అత్యంత బలంగా ఎదుర్కోవచ్చు. మనమందరం ఒకరికొకరు సపోర్ట్గా ఉంటూ మన బిజినెస్ ఐడియాలను ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు. మొదట మనకు బిజినెస్ చేయాలనే ఆలోచన ఉండాలి. ఆ ఆలోచనని ఎవరూ అడ్డుకోలేరు. మన బిజినెస్కు చక్కటి ప్లానింగ్ అవసరం. ఆ ప్లానింగ్ ద్వారా బిజినెస్ను ఆచరణలో పెట్టి ప్రతి మహిళ ఒక బిజినెస్ మహిళగా ఉండొచ్చు. ఇలాంటి పెద్ద వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు కష్టాలు తప్పవు. అయినప్పటికీ సొంత నైపుణ్యం, అనుభవాలు, మానసిక బలం ఉపయోగించి వాటిని అధిగమించడం చాలా అవసరం. సమాజంలో స్త్రీలకు అనేక అవకాశాలు పెరుగుతున్నాయి. వాటిని ఉపయోగించుకోవడమే మన బాధ్యత. ఏమండో స్త్రీలు, మీ అందరికీ ఒక సూచన. స్నేహితులు, కుటుంబ సభ్యులు తదితర మహిళలు అందరి కలిసి పనిచేయడం ద్వారా మనం విజయాల్ని మెరుగుపరుచుకోవచ్చు. కష్టకాలంలో కలిసి ఉన్నప్పుడు మనం ఒకరికొకరు ప్రోత్సాహం ఇవ్వగలుగుతున్నాం. ఒకరికి వచ్చిన సవాల్ను అందరం కలిసి ఎదుర్కొందాం. అందరికీ ధన్యవాదాలు. మీరందరూ పెద్ద పెద్ద వ్యాపారాలు విజయవంతంగా నడిపి ఆర్థిక స్వలాభంకు, స్త్రీ సార్థకతకు మద్దతు ఇవ్వాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ బిజినెస్ వీడియో సిరీస్లో మీ యొక్క బిజినెస్ ఐడియాని ఎలా ప్లాన్ చేయాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలా బ్రాండింగ్ చేయాలి, ఎలా మన గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ తెచ్చుకోవాలి, ఎలా ఆచరణలో పెట్టాలి, అండ్ చాలా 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 ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటి అంటే మనం ఎలా లాభాలు పొందాలి అనేది ఈ 10 వీడియోల సిరీస్తో నేను మీ ముందుకు వచ్చేసాను.
ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? మహిళలు మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి 10 వీడియోలతో. ఈ 10 వీడియోల్లో 5 బేసిక్ వీడియోలు, 5 అడ్వాన్స్ వీడియోలు ఉంటాయి. ఈ 5 బేసిక్ వీడియోల్స్ ఏమేమి టాపిక్స్ ఉండబోతున్నాయో ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ టాపిక్ వచ్చేసి understanding business basics and market needs. Second topic వచ్చేసి మనకి how to start a small business. Third topic వచ్చేసి మన గవర్నమెంట్స్ ఇచ్చే లోన్స్ అండ్ స్కీమ్స్ గురించి. అండ్ ఫోర్త్ టాపిక్ వచ్చేసి financing and budgeting for our business. And fifth and last topic వచ్చేసి marketing and branding in a small budget. ఇప్పుడు మనం అడ్వాన్స్ వీడియోల్లో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. Expanding our business. Seventh topic వచ్చేసి starting a large scale business with a group of women. Eighth topic వచ్చేసి funding and government schemes for large scale enterprise. Ninth topic వచ్చేసి legal compliances. And 10th our last topic వచ్చేసి networking and business growth for a group of women through collaboration. అందరికీ ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీకి స్వాగతం. బేసిక్ వీడియోలో ఫస్ట్ టాపిక్ చూసేద్దాం, వచ్చేయండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. అదే మన first topic, understanding business basics and identifying market needs. అంటే వ్యాపారానికి పునాది సూత్రాలు మరియు మార్కెట్ అవసరాలు గుర్తించడం. మన ఆంధ్రప్రదేశ్లో మహిళలు పెద్ద వ్యాపారాలు విజయవంతంగా నడుపుతున్నారని మీకు తెలిసిందే. దానికోసం అవసరమైన వ్యాపారవేత్తలు మరియు మార్కెట్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేదే ఈ వీడియో. ఇప్పుడు మనం what is business అనేది తెలుసుకుందాం. వ్యాపారం అంటే ఏమిటి? వ్యాపారం అంటే ఏం లేదండి, ఏదైనా ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ కస్టమర్లకు అందించడం, దాని ద్వారా ప్రాఫిట్ లాభం పొందడం. వ్యాపారం అంటే కేవలం లాభం పొందడమే కాదు, అది కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకుని వారికి విలువ కలిగించేలా ఉండడం, మన ప్రోడక్ట్ అయినా లేకపోతే మన సేవ అయినా. సరేనండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక రకంగా వ్యాపారం అంటే మీ ప్రోడక్ట్ లేదా సర్వీస్ని కస్టమర్లకు అందించడమే కాదు, వారి జీవితాల్ని మెరుగుపంచడం. ఇప్పుడు ఒక క్యాటరింగ్ సర్వీస్ ఎగ్జాంపుల్ తీసుకోండి. మీరు కేవలం వారికి భోజనం అందించడమే కాదు, వారికి కన్వీనియన్స్ని అందజేస్తున్నారు. ఇంటి నుండి వండుకోకుండా రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. మీ సేవలను ఉపయోగించుకున్న వారు ఇలాంటి వాల్యూ క్రియేషన్ కోసం, అంటే వాల్యూ క్రియేషన్ అంటే విలువని సంపాదించుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి మీరు. అదే వ్యాపారంలో ఉంది.
దాన్నే మనం బిజినెస్ అని కూడా అంటాం. ఇప్పుడు మీకు నేను రెండు కీ పాయింట్స్ చెప్పబోతున్నాను. అది మన బిజినెస్కి ఎంత ముఖ్యమైందో మీకు ఇప్పుడు తెలుస్తుంది. A successful business focus on both product quality అంటే ఉత్పత్తి నైపుణ్యం and with customer satisfaction, customer సంతృప్తిని ఇవ్వడం. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి a good business provides affordable products with high standards, అంటే తక్కువ ధరలకి నాణ్యమైన ప్రోడక్ట్స్ని ఇవ్వటం. ఇప్పుడు ఇంకొక టాపిక్ గురించి తెలుసుకుందాం. How to identify business opportunities in urban areas, అంటే నగర ప్రాంతాల్లో లాభదాయకమైన బిజినెస్ ఆలోచనలు ఎలా గుర్తించాలి. నగరంలో వ్యాపార అవకాశాలు చాలా ఉన్నాయి, కానీ వాటిని సరిగ్గా గుర్తించడం ఎలా అనేది చాలా ముఖ్యం. ఏం లేదండి, కస్టమర్ నీడ్స్ అంటే అవసరాలు మరియు డిమాండ్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. దానికోసం మనం మొదట చేయాల్సింది స్టడీ the market, అంటే మార్కెట్ని అధ్యయనం చేయటం. మీరు మీ ప్రాంతాల్లో వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే మీ ప్రాంతం కోసం పరిశీలన చేయాలి మొదట. అంటే మార్కెట్లో ఎలాంటి ఖాళీ ఉందో అర్థం చేసుకుని ఆ ఖాళీని పూరించగలిగే వ్యాపారం మాత్రమే ప్రారంభించాలి. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. హైదరాబాద్ వంటి నగరాల్లో మీకు ఎక్కువగా వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు. వారికి భోజనం తయారు చేసుకోవడానికి అసలు సమయమే ఉండదు. ఇలాంటి సందర్భాల్లో home catering services with delivery service అనేది చాలా మంచి బిజినెస్. అంటే ఇంట్లో వండిన భోజనం డెలివరీ చేసే సేవ చాలా లాభం కూడా మనకి. ఇప్పుడు రెండో టాపిక్ వచ్చేసి అనలైజ్ కాంపిటీషన్. అంటే మీకు తెలిసిందేనండి, కాంపిటీషన్ అనగానే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ముందే. మనం ప్రారంభించాలనుకునే వ్యాపారం ఆల్రెడీ మార్కెట్లో ఉందో లేదో తెలుసుకోవాలి. అలాగే తెలుసుకున్న తర్వాత దానికి పోటీ ఎక్కువగా ఉందా లేదా, లేకపోతే ఎలా ఉంది, పోటీ తక్కువగా ఉందా. పోటీ ఎక్కువగా ఉంటే కనుక యూనిక్ సెల్లింగ్ పాయింట్ USP అనేది చాలా అవసరం. దీనికోసం మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మీరు ఒక క్లాతింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీ క్లోత్స్ చాలా యూనిక్గా ఉండాలి, అలాగే మీ స్టిచ్చింగ్ స్టైల్ కూడా చాలా యూనిక్గా ఉండాలి. ఇప్పుడు చూస్తే ఇదివరకు మనం లంగా ఓణి నార్మల్గా కుట్టించుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఐరన్ ప్లీట్స్ అని, సెమీ ప్లీట్స్ అని, బ్రాంజ్ ప్లీట్స్ అని, సిల్వర్ ప్లీట్స్ అని ఇలా చాలా చాలా రకాలు వచ్చేసింది. అలాగా మనకంటూ మన వ్యాపారానికి ఏదో ఒక యూనిక్ పాయింట్ ఉండాలి. అప్పుడే మన పక్క పక్కన ఎన్ని వ్యాపారాలు ఉన్నా కస్టమర్లు మన దగ్గరికే వచ్చి మన వస్తువుని కొనుగోలు చేస్తారు. అదే కాంపిటీషన్, అనలైజింగ్ the competition. దీన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే మనకున్న కాంపిటీటర్స్ అందరినీ ఇట్టే అలా పక్కకు తీసేయచ్చు. ఇప్పుడు మరొక టాపిక్ వచ్చేసి ఫోకసింగ్ ఆన్ ఎమర్జింగ్ ట్రెండ్స్, అంటే తరచూ కొత్త ట్రెండ్స్ పై దృష్టి పెట్టాలి. ఏం లేదండి, నగరంలో చాలా చేంజెస్ వచ్చాయి. మీకు తెలియదే ఉంది, మన జీవన విధానంలో, మన ఆరోగ్యంలో, అలాగే మనం రోజువారీ పనుల్లో చాలా చాలా చేంజెస్ వచ్చినాయి. ఆ ఆలోచనకి తగ్గట్టుగా, ఆ చేంజెస్కి తగ్గట్టుగా మనం ఒక కొత్త బిజినెస్ని ఇంప్లిమెంట్ చేయగలగాలి. మీకు ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఆర్గానిక్ ఫుడ్స్ మీ అందరికీ తెలిసిందే, ఎరువు లేని ఫుడ్స్. ఇప్పుడు చూడండి, ఆర్గానిక్ ఫుడ్స్లో ఏమేమి రకాలు వచ్చినాయి. మిల్లెట్స్ దోశ అని చెప్పి, జొన్నల రొట్టి అండ్ నువ్వుల లడ్డు అని ఇలా ఇలా చాలా చాలా వచ్చేసినాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్న పదార్థాలతోనే తీసుకుని ఆర్గానిక్ మనం ప్రిపేర్ చేసి, let's say మీకు నువ్వుల లడ్డు, దానికి నువ్వులకు ఉన్న ఉపయోగాలు, దానివల్ల వచ్చే ఆరోగ్యమైన బెనిఫిట్స్ అవన్నీ కూడా ఆన్లైన్లో సోషల్ మీడియా మార్కెటింగ్లో ఎంత అంటే అంత trending లో ఉన్నాయి. ఆ ట్రెండ్ని మనం అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ఒక నువ్వులు బెల్లం కలిపి ఒక లడ్డు చేసి మన కస్టమర్లకు అతి తక్కువ రేట్తో మనం అందజేయగలిగితే వాళ్ళకి హెల్త్ వస్తుంది, అలాగే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, మనకి ప్రాఫిట్స్ కూడా వస్తాయి. అలాంటి ఒక కొత్తది లేకపోతే ఏదైనా ఇంకొకటి ఆలోచించి మనం మార్కెట్కి తగ్గట్టుగా మన బిజినెస్ అవసరాలని అలాగే మన బిజినెస్ని స్టార్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఇప్పుడు ఇంకొక టాపిక్ చూసేద్దాం రండి. Case studies of successful small business run by women. అంటే మన మహిళలు విజయవంతంగా వ్యాపారం స్టార్ట్ చేశారు కదా, వాళ్ళని ఉదాహరణగా తీసుకుందాం. ఇప్పుడు కొన్ని విజయవంతమైన వ్యాపారాల గురించి మాట్లాడుకుందాం రండి. మనకు తెలిసినదే టెక్స్టైల్ బిజినెస్ ఇన్ vijayawada. ఒక మహిళ తన హ్యాండ్లూమ్ శారీస్ తయారు చేయడం ద్వారా ఇప్పుడు చాలా ప్రాఫిట్స్ పొందింది. ఎలా అంటే తను చేసిన ఆర్ట్స్ని కేవలం 5 అంటే 5 చీరల్ని సోషల్ మీడియా మార్కెటింగ్ ద్వారా తను ప్రమోట్ చేసుకుని తన శారీస్ని ఇప్పుడు వేలాది మంది కస్టమర్లను సొంతం చేసుకుంది. ఏం లేదండి, మీరు సింపుల్ మన వావ్జీని యాప్ చూడండి, ఎంతమంది మహిళలు ఇప్పుడు అందులో రిజిస్టర్ అయ్యి తమ ప్రతిభను చూపిస్తున్నారు. మీరు కూడా అలానే స్టార్ట్ చేయండి. అంటే చీర హ్యాండ్లూమ్ శారీస్ బిజినెస్ అనే కాదండి, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను రండి. Home catering services. ఇలానే ఒక మహిళ తను పడే బాధని వేరే ఒక మహిళ పడకూడదు అంటే తన భర్త కూడా ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఆమె ఒకసారి భోజనం అందించలేకపోయింది, దాంతో ఆయనకు అనారోగ్యం చేసింది బయట ఫుడ్ తినడం వల్ల. మీకు తెలిసిందే కదా, బయట అంతా ఎంత కాలుష్యం, ఎంత చెత్త చెత్తగా ఉన్నాయో, వాడిన ఆయిల్సే వాడి వాడినవే వాడి వాడి చేస్తున్నారు. కాబట్టి ఆ ఒక్క చిన్న ఆలోచనతో క్యాటరింగ్ సర్వీసెస్ బిజినెస్ అంటే మీకు లంచ్ టైంకి, భోజనం టైంకి భోజనం బాక్స్ అందించడమే ఆమె లక్ష్యంగా పెట్టుకుని ఒక 5గురితో స్టార్ట్ చేసింది. అలా సమూలంగా కలిసి తన చుట్టూ ఉన్న ఆడవాళ్ళతో అందరితో కలిసి ఇప్పుడు 50 మంది మహిళలతో కలిసి తను బిగ్గెస్ట్ క్యాటరింగ్ సర్వీసెస్ని ప్రారంభించింది. ఇది ఒక మన ఉదాహరణగా, ఇది ఒకటే కాదండి, ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరూ మన ఆంధ్రప్రదేశ్ మహిళలు కాబట్టి మనందరం గుర్తించాలి అని చెప్పి వీళ్ళిద్దరు ఎగ్జాంపుల్స్ తీసుకుని మీకు చెప్పడం జరిగింది. ఏమండో, ఈ వీడియోలో ఇప్పుడు ఇక మనం చివరి దశకు వచ్చేసామండి. నేను ఇప్పుడు మీకు వెళ్ళబోయే ముందు కొన్ని ఫైనల్ టిప్స్ చెప్పేసి వెళ్తాను. ఇప్పటి వరకు మనం business basics and markets needs గురించి చర్చించుకున్నాం కదా, ఇంకొక 4 టిప్స్ చెప్తాను మీకు ఫైనల్గా, అవేంటో చూసేద్దాం రండి. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటంటే, ఫస్ట్ది వచ్చేసి start small and think big. మీకు తెలిసిందే, చిన్నదిగా ప్రారంభించండి, పెద్దదిగా ఆలోచించండి. Second point, focus on customer needs. Customer యొక్క అవసరాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది, ఇందాక కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి లెవరేజ్ టెక్నాలజీ. ఏం లేదండి, మన టెక్నాలజీని యూజ్ చేసుకోండి. మీ చేతిలో ఉన్న మీ స్మార్ట్ ఫోనే మీకు అన్నిటికీ the biggest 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 asset అది. దాన్ని యూజ్ చేసుకుంటే అంతకు మించి మీకు ఇంకొకటి ఏ టెక్నాలజీ కూడా అవసరం లేదు. ఫోన్లో ఉన్న టెక్నాలజీ చాలు మీకు. ఇప్పుడు లాస్ట్ పాయింట్ ఫోర్త్ వచ్చేసి ఇన్నోవేటివ్గా థింక్ చేయండి అండ్ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయండి. Meaning think innovative and try to maintain high standards. ఈ 4 పాయింట్స్ని మీరు పాటించడం వల్ల వ్యాపారాల్లో అధికంగా లాభాలు పొందుతారు, అలాగే విజయవంతంగా నడపగలుగుతారు. కాబట్టి మహిళలు, మీరు ఈ టిప్స్ ద్వారా మీ బిజినెస్ని సరిగ్గా ప్లాన్ చేసుకోండి, సరేనా? మరి ఎప్పుడు ప్లాన్ చేసుకుంటున్నారు, అలానే ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలు చూద్దాం.